ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి దిన వాక్య ధ్యానముగా యోహాను సువార్త 6వ అధ్యాయము 41వ వచనము నుండి 51వ వచనం వరకు దేవుని వాక్యమును చదువుకుందాము. కాబట్టి నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా? ఈయన తల్లిదండ్రులను మనం ఎరుగుదుము గదా? నేను పరలోకము నుండి దిగివచ్చినానని ఈయన ఎలాగు చెప్పుచున్నాడు అనిరి. అందుకు యేసు, మీలో మీరు సణుగుకొనకుడి, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో రాయబడి ఉన్నది కదా. కనుక తండ్రి వలన విని నేర్చుకునిన ప్రతివాడును నా యొద్దకు వచ్చును. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయేరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమిదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనేను. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ క్షణము వరకు మమ్మలను సజీవముగా ఉంచినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ, మా కొరకు ఈ దినమున మాకు అనుగ్రహించిన ఈ వాక్య లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ వాక్య లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవటానికి కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకమునకు వచ్చినటువంటి మరి ఏకైక దేవుడని, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి వారికి జీవాహారముగా ఆయన తన్ను తాను అర్పించుకున్నవాడని మరి అనేక ప్రవచన లేఖనములు మనకు తెలియచేస్తూ ఉన్నాయి.
ప్రవచన లేఖనములే కాదు, సాక్షాత్తు ఆయన మనిషి కుమారునిగా ఈ లోకంలో జీవించినప్పుడు మరి ఈ లోకానికి జీవాహారము నేనే అని, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడని అనేక పర్యాయములు మరి గ్రంథములో లిఖితం చేయించి ఉన్నారు. యేసు ప్రభులు వారు మరి పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెప్పినందుకు అక్కడ ఉన్నటువంటి యూదులు మరి ఆ విషయమే అభ్యంతరపడ్డారు. ఎందుకన్నా తెలుసా? ఆయన శరీరధారిగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. మనిషి రూపిగా మరి యూదునిగా ఆ కాలంలో ఆయన జీవించి ఉన్నప్పుడు ఈ మాట చెప్పినందుకు యూదులు అభ్యంతరపడ్డారు. మరి పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని అన్న మాటకు యూదులలో మరి ఈయన యొక్క జీవితము మనకు తెలియదా? ఈయన తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియదా? ఈయన పేరు యేసు కాదా? ఈయనే పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని అంటున్నాడేంటి అని ఆనాటి యూదులు ఆయనను గురించి అభ్యంతరపడి వారి వారి హృదయములలో సణుగు కొనటం యేసయ్య ఎరిగి అన్నారు కదా, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున యేసు ప్రభువారి నామమును ఎరిగి యేసు ప్రభువు నిజమైన దేవుడని గుర్తించి యేసు ప్రభువు దగ్గరికి వస్తే మా పాపాలు క్షమింపబడతాయని, యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే మేము మాకు స్వస్థత కలుగుతుందని, యేసు ప్రభువు మమ్మను రక్షించగలడని, యేసు ప్రభువే మా బంధకముల నుండి విడిపించగలడని, యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే మరి మా ఇంటిలో ఉన్నటువంటి శోధన, మరి దుష్ట ఆత్మలను మరి మేము పారద్రోలగలుగుకున్నామని, మరి మా ఇంటిలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి దురాత్మలను యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు అవి పారిపోయాయని, ఇట్లాంటి మరి సాక్ష్యాలు అనేకములు మనం వింటూ ఉంటాం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఏ మనుష్యుడు కూడా యేసయ్య దగ్గరకు రావాలి అంటే మొదటిగా తండ్రి వానిని ఆకర్షించాలి. తండ్రి ఎలాగున ఆకర్షిస్తాడు? మరి తండ్రి వాక్యమై మరి తన గ్రంథంలో లిఖితం చేసినటువంటి ప్రతి మాట, ఆ మాటలు ఎవరి హృదయాలు ఎవరి చెవులను చొచ్చుతాయో, మరి గ్రంథములో రాయబడిన మాట మరి బోధకులు మరి బోధిస్తూ ఉండగా, మరి బోధకులు మరి వాటిని వివరిస్తూ ఉండగా, బోధకులు వాటిని మరి ప్రచురం చేస్తూ ఉండగా ఆ మాటలు ఎవరి చెవిన పడతాయో, ఆ తండ్రి మాటలు, ఆ జీవపు మాటలు, అవి నిత్య జీవమునిచ్చేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి మాటలు ఎవరి చెవిన పడతాయో వారి చెవుల్లో పడినప్పుడు వారి హృదయాల్లో ఉన్నటువంటి అంధకారం, వారి హృదయాల్లో ఉన్నటువంటి మరి చీకటి తొలగింపబడి ఆ వెలుగులోనికి వారు ఆకర్షింపబడతారు. కాబట్టి తండ్రి ఎవరిని తండ్రి ఆకర్షిస్తేనే తప్ప ఎవడును కుమారుని యొద్దకు రాలేడు. కాబట్టి ఈ రోజున మత మార్పిడి అని మరి బలవంతపు మతం మారుస్తున్నారని మరి దేవునిని బట్టి ఏడుస్తున్నటువంటి వారు, ఈ లోకములో మూర్ఖులైనటువంటి వారు, మరి దేవునిని దూషించేటువంటి వారు ఈ లోకంలో కూడా లేకపోలేదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఒక మనిషి ఇంకొక మనిషిని ఆకర్షించాలంటే మరి అది ధనము చేతనో లేదా మరి భయపెట్టో చేయాలి. కానీ ఇక్కడ ఎవరు కూడా మరి యేసు ప్రభువుని గురించి ప్రకటించేటువంటి వారు ఎవరు కూడా మరి అలాగున చేయనేరరు. ఎందుకంటే యేసయ్యను ప్రకటించేటువంటి వారు తమకున్న ఆస్తిని, తమకున్న బలాన్ని, తమకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి వారు నిస్వార్థముగా సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వారు మరొకరిని మరి తన యేసయ్యలోనికి నడిపించాలంటే మరి మనిషి వలన అది సాధ్యపడదని మనం గుర్తించాలి. కాబట్టి యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి ఆ మునుపటి జీవితంలో ఎంతో దుర్భరమైనటువంటి పాపకార్యములతో నిండినటువంటి మనసుతో, మరి శరీర కార్యాలతో నిండినటువంటి మనసుతో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే తండ్రి చేత ఆకర్షింపబడి మరి యేసయ్య దగ్గరికి వచ్చాడో, అట్లాంటి వ్యక్తి తనకున్నదంతా కూడా విడిచిపెట్టి, సమస్తాన్ని విడిచిపెట్టి, మరి సమస్తము పెంటతో సమానముగా ఎంచుకొని సువార్త చేస్తూ ఉండగా ఆ సువార్తలో వారు ప్రకటన చేసేటువంటి ఆ వాక్యమే ఎదుటి మనుషులో కార్యం జరిగిస్తుందండి. ఆ కార్యం జరిగించటానికి తండ్రి అయిన దేవుడు తన ఆత్మను మనకు తోడుగా ఉంచి వెళ్ళాడు. కాబట్టి ఏ మనుషులనైనా మార్పు అనేది జరిగింది అంటే అది కేవలము తండ్రి పంపిన ఆత్మ చేతనే. కాబట్టి ఏ మనుష్యుడు కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ మనుష్యుడు కూడా మరొక మనిషిని మరి మతంలోకో లేక మరి వేరొక దానిలోనికో ఆకర్షించలేడండి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలని మరి మత ఉన్మాదంతో ఉన్నటువంటి వారికి ఈ యొక్క విషయాన్ని గమనించవలసిందిగా మరి కోరుతూ ఉన్నాను. కాబట్టి ఏ మనుష్యుడు కూడా యేసయ్య దగ్గరకు రావాలి అంటే మొదట తండ్రి వానిని ఆకర్షించాలి. మొదట దేవుడు మరి ఆయనను ఆకర్షించితేనే కానీ ఏ మనుష్యుడు కూడా మరి యేసయ్య దగ్గరకు రాలేడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు ఏ రీతిగా దేవుని సన్నిధికి నడిపించబడ్డావు?
ధనము ఆశ చూపటం ద్వారానా? లేతే నీకేదైనా దొరుకుతుందని నువ్వు సన్నిధికి వస్తున్నావా? అట్లాంటిది ఏమీ లేదండి. తండ్రి నిన్ను ఆకర్షించాడు కాబట్టే నువ్వు సన్నిధిలో కూర్చుండగలుగుతున్నావు. ఈ రోజున దేవుని మాటలు ఎవరి దగ్గరికైతే వస్తున్నాయో వాటిని పెడచెవిని పెడుతున్నటువంటి వారు ఎంతటి భాగ్యాన్ని కోల్పోతున్నారో ఇప్పుడే నన్ను తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరు మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ రక్షింపబడినటువంటి వారు కూడా మరి ఈ రీతిగానే ఉన్నారు. కాబట్టి రక్షింపబడిన అనుకుంటున్న వారికి ఇప్పుడు అవసరం అవుతా ఉంది. రక్షింపబడినటువంటి వారు కూడా మరి లోకముతో స్నేహం చేస్తూ లోకంతో కలిసిపోయి ఆ జీవాహారాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి సువార్త మరి అన్యులకు కాదు, ఇప్పుడు క్రైస్తవులకు అవసరమవుతా ఉంది. ఎందుకంటే అన్యుడు ఒక్క మాట విని సరిచేయబడి దేవుని దగ్గరికి వచ్చేస్తున్నాడు. కానీ క్రైస్తవుడు అనబడిన వాడు ఎన్నో మాటలు వింటున్నాడు, ఎన్నో సంవత్సరాలుగా వింటున్నాడు, కానీ ఆ మాట ప్రకారం జీవించట్లేదు. లోకంతో స్నేహం చేస్తూ ఈ లోకంలో ఉన్నదంతా మరి అనుభవించాలనేటువంటి ఆలోచన, ఆ తలంపుతో తన నిత్యత్వ జీవితాన్ని, నిత్యత్వమును కోల్పోతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మరి మీ కొరకే ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే అన్నప్పుడు తన సొంత జనులే ఆయనను మరి స్వీకరించలేదండి. కాబట్టి ఈ రోజున మనం దీనిని ధ్యానం చేస్తున్నామంటే ఆ దినాన్నే అట్లాంటి మనుషులు ఉన్నారని, ఈ రోజున కూడా అలాంటి మనుషులు మనలో ఉన్నారని దేవుడు మరి మనకు జాగ్రత్త చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి ఎవరైతే మరి విశ్వాసం ఉంచుతాడో, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే నిత్య జీవం గలవాడు. మరి అట్లాంటి వాడికి జీవాహారము ఉచితంగా లభిస్తుంది. కాబట్టి జీవాహారము నేనే అన్నటువంటి మాటకు తన సొంత జనులే ఆయనను అంగీకరించలేదండి. కాబట్టి అట్లాంటి వారికి తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నట కోసం దేవుడు అనేక విషయాలు తెలియచేశాడు. కాబట్టి ఆయన అన్నారు కదా, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయారు. కాబట్టి నా శరీరమును తిని నా రక్తం త్రాగువాడు ఎప్పుడు కూడా మరణమును చవిచూడడు. కాబట్టి యేసు ప్రభులు వారు అన్నటువంటి మాటలో ఉన్నటువంటి ఆంతర్యమును మనము గ్రహించాలి. కాబట్టి మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినివాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఎవడైతే ఆ జీవాహారాన్ని భుజిస్తాడో వాడు ఎల్లప్పుడూ కూడా జీవిస్తాడు. కాబట్టి పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే అని దేవుడు అక్కడ ఖండితంగా చెప్పాడు. ఆ మాటకు ఇంకా కూడా వారు మరి అభ్యంతరపడ్డారు. ఇదేంటి, ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని అజ్ఞానంగా మాట్లాడారండి. కాబట్టి కేవలము వారు శరీరానుసారులుగా ఆ విషయాలను గ్రహింపుకున్నారు. ఈ రోజున నీవు శరీర కార్యముల చేత నిండిన వాడవే, శరీర కార్యములనే ఆలోచిస్తూ ఉన్నావా? దైవ కార్యాలను ఆలోచించవా? కాబట్టి దేవుడు స్పష్టంగా తెలియచేశాడు కదూ, మరి తండ్రి వద్ద నుండి పంపబడినటువంటి వాడను నేనే, మరి నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు ప్రతివాడు కూడా నిత్య జీవం కలిగినటువంటి వాడని మరి దేవుడు క్లియర్గా చెప్తే ఆనాటి జనాంగము మరి ఆయన పట్ల మరి అభ్యంతరపడ్డారు. ఈ రోజున యేసు ప్రభుల వారిని గురించి అభ్యంతరపడేటువంటి వారిలో నీవు ఉన్నావా? యేసు ప్రభువు నిజమైన దేవుడని నీవు మరి వ్యర్థముగా అంగీకరించి మరి వ్యర్థముగా ఆయనను ఆరాధిస్తున్నాను అని అనుకుంటున్నావా? అట్లాంటి దుష్ట మనసు నీలో ఉందేమో. యేసు ప్రభు నిత్య జీవం కలిగినటువంటి వాడు, ఆయన నిత్యము జీవిస్తూ ఉన్నవాడు, ఆయన జీవిస్తూ మనలను జీవింప చేస్తూ ఉన్నాడని నీవు విశ్వసించినట్లయితే మరి తండ్రి ఆత్మ నీలోనికి వస్తుంది. మరి నీలో ఆరిపోయినటువంటి నీ ఆత్మదీపాన్ని ఆయన వెలిగిస్తాడు. కాబట్టి ఈ రోజున నీవు జీవాహారమైన యేసు కావాలా? ఈ శరీరము పాపకారములతో నిండి ఉన్నటువంటి ఈ అల్పభోగముల చేత మరులు కొలపబడినటువంటి ఈ దేహము చేత నీవు ఈడవబడిన వాడవై మరి ఆ జీవాహారాన్ని పోగొట్టుకుని వాడిగా ఉండాలనుకుంటున్నావా? ఏది నీకు కావాలో దేవుడు మరి ఈ రోజున అడుగుతూ ఉన్నాడు. కాబట్టి పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము యేసే అని నీవు విశ్వసించినట్లయితే ఆ యేసయ్య మాటల యందు విశ్వాసం ఉంచి ఆయా జీవవాక్యమును, ఆ జీవాహారమును ప్రతిదినము కూడా నీవు భుజించాలని, ఆ జీవాహారము నీవు తినుట ద్వారా మరి మనము ఈ ఎవరైతే తింటారో, ఎవరైతే ఈ వాక్యాన్ని అనేటువంటి ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటారో వారు మాత్రమే కాదండి. ఆయన అన్నారు కదా, మరి 51వ వచనములో దేవుడు అన్నాడు కదా, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అన్నాడు. కాబట్టి ఈ లోకము జీవముతో నిండి ఉండాలంటే ఆయన శరీరమును తినాలి. ఆయన శరీరమును ఎలా తింటామని ఆ యూదులు అన్నట్లుగా మీరు కూడా అనకండి. ఆయన శరీరము, ఆయన రక్తము దేనికి సాదృశ్యమై ఉందో ఆయన మన కొరకు, ఈ లోకము కొరకు తన ప్రాణాన్ని పెట్టుట కొరకే ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి సాదృశ్యాన్ని, మరి ఆ దృగ్విషయాన్ని మనకు తెలియచేస్తూ అన్నటువంటి మాట.
ఆయన శరీరం తినటం అంటే ఆయన మనిషి రూపముగా ఉన్నాడు కాబట్టి ఆయన శరీరం ఎలా తినగలము అనేటువంటి అజ్ఞానంతో మరి ఆనాటి యూదులు ఉన్నారు. కాబట్టి ఈ రోజున మరి పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము యేసే అని నమ్మినటువంటి వారిలో ఆ నిత్య జీవము మరి నిత్యము నిలిచి ఉండాలంటే నీవు నమ్మినటువంటి ఆ జీవాహారమును, నీవు విశ్వసించినటువంటి ఆ జీవాహారము యేసే అని గట్టిగా నీ జీవిత కాలము పట్టుకొని ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే నీవు నిత్య జీవమును పొందుకున్నవాడిగా ఉంటావు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ పరలోకపు తండ్రి, నిత్య జీవమును అనుగ్రహించుటకు నీవు పరలోకము నుండి దిగివచ్చిన వాడిని అయా, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నీవేనని నీవన్న మాటకు ఆనాడు మరి జనులు అభ్యంతరపడ్డారు. ఈ దినాన ఆ నిత్య జీవాహారమును తినుచున్నటువంటి వారు కూడా అయా నీ అందు విశ్వాసము లేకుండా తప్పిపోతూ ఉన్నారు నాయన. అలాంటి వారితో మీరు మాట్లాడారు కాబట్టి నిత్య జీవం ఇచ్చేటువంటి నీ యందు విశ్వాసం ఉంచే ప్రజలుగా వారిని మార్చమని, నీ నామం ఎరిగిన వారు అనేక మంది ఉండగా వారు నీ నామమును గుర్తించటానికి నాయన సత్యవాక్యమును సరిగా ప్రకటించుటకు అనేక మందిని నీవు వాడుకొనమని, అనేక బిడ్డలను నాయన నీవు ఏర్పాటు చేసుకొని ఈ లోకమందంతటా నీ సువార్త ప్రకటింపబడినట్లుగా, నీ జీవాహారమును అందరూ భుజించినట్లుగా సహాయము దయచేయమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి నీవే మహిమ ఘనత ప్రభావము పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.